నాన్న చదువుకోకుండా అమ్మా నాన్నలతో పాటు పనికి వెళ్ళిపోయే వాళ్ళు ఎవరున్నారు నాన్న? చేయి చూపియండి. రైట్. అంటే మీరు చదువుకోవట్లేదు, అమ్మా నాన్నలతో పనికి వెళ్ళిపోతున్నారు, వలస కూలీలు. ఉమ్? ఇక్కడే ఉండి అమ్మా నాన్న వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడే ఉండి చదువుకుంటున్న పిల్లలు, సంవత్సరం వరకు అమ్మా నాన్నకు దూరంగా ఉండి చదువుకుంటున్న పిల్లలు చేయి చూపియండి. సో అమ్మా నాన్న పనికి వెళ్ళిపోతే మీరు బడికి వెళ్తారు ఇక్కడ. అమ్మా నాన్న మళ్ళీ సంవత్సరం వరకు మీ దగ్గర రారు, అప్పటి వరకు మీరు వెయిట్ చేస్తూనే ఉండాలి. రైట్. సో వీళ్ళందరూ వలస కూలీలు, దొడ్డి బెలగల్ ప్రాంతంలో ఉన్నటువంటి వలస కూలీలు. వీళ్ళను ఈరోజు కలవడం జరిగింది. ఇక్కడ ఈ సంఘానికి పెద్దలు కూడా ఉన్నారు, మీరు చూడొచ్చు అందరినీ కూడా ఇక్కడ ఉన్న వారిని, సంఘ పెద్దలు వీళ్ళందరూ. సో వీళ్ళందరూ కూడా కూలి పనులకు స్వగ్రామం డి బెలగల్ విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కర్నూలు జిల్లా వాసులు. దేశం అభివృద్ధి చెందుతుంది అని చెప్పుకునేవాళ్ళు ఇంకా ఇలాంటి జీవితాలు సమాజంలో ఉన్నాయని గుర్తించాలి. వాళ్ళ సొంత ఊరు విడిచిపెట్టి, పిల్లల్ని విడిచిపెట్టి, చూడండి ఎంతమంది చిన్నపిల్లలు ఉన్నారు, వీళ్ళందరినీ విడిచిపెట్టి వాళ్ళు ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిపోతున్నారు పని కోసం. వాళ్ళు వచ్చే వరకు పిల్లలు ఎదురు చూడాలి, అవ్వ తాతల దగ్గర ఉండాలి. ఒకవేళ ఆ తల్లిదండ్రులు వాళ్ళ ముసలి వాళ్ళు ఎవరు ఇక్కడ లేకపోతే ఈ పిల్లలు కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోవాలి. అది ఇక్కడ ఉన్నటువంటి చాలామంది జీవితం. సో ఇలాంటి వాళ్ళు ఇంకా సమాజంలో ఉన్నప్పుడు, ఇలాంటి దేవుని పిల్లలు, వీళ్ళు చర్చిలో మాట్లాడుతున్నాను నేను, చూడండి జాగ్రత్తగా, చర్చిలో ఉన్నాను నేను డి బెలగల్లో. ఇలాంటి పిల్లలు ఇంకా సమాజంలో ఉన్నారు. కూలి పనుల కోసం వలస కూలీలుగా అనేక ప్రాంతాలకు వెళ్ళి కుటుంబాన్ని పోషించుకుంటున్నటువంటి దీనులు వీళ్ళంతా. ఇలాంటి వాళ్ళు సమాజంలో ఉన్నప్పుడు వీళ్ళకి సహాయం చేయడం మానేసి క్రికెట్లు, టోర్నమెంట్లు, ఐపీఎల్లు, పనికిమాలిన కార్యక్రమాలు పెట్టి క్రైస్తవ సమాజంలోని డబ్బును వృధా చేస్తున్న వాళ్ళని ఏమనాలి? ఏ వీళ్ళు దేవుని పిల్లలు కాదా? వీళ్ళకి సపోర్ట్ చేయటం మన ధర్మం కాదా? వీళ్ళకి సపోర్ట్ చేస్తే మనకు పోయేది ఏమైనా ఉందా? ఇది ఇంతమంది పిల్లలు ఉన్నారు, వీళ్ళకి చదువు చెప్పించవచ్చు కదా. అలాంటి పనికిమాలిన కార్యక్రమాలు చేయడం మానేసి వీళ్ళకి చదువు కోసం ఖర్చు చేస్తే ఇలాంటి వాళ్ళ కోసం ఎంత బాగుంటుంది. ఒకసారి ఆలోచన చేయాలి క్రైస్తవ సమాజం అంతా. సో చాలా సంఘాలు ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద సంఘాలు ఉన్నాయి. వీళ్ళందరూ ఆలోచన చేస్తే, నేను ఆల్రెడీ వలస కూలీల కోసం ఒక పాట రాశాను. ఆ పాటలో వీళ్ళ యొక్క కష్టాలు వివరించడం జరిగింది, వీళ్ళ కన్నీళ్లు వివరించడం జరిగింది, వీళ్ళు ఎన్ని రికులు ఇబ్బందులు ఎదుర్కొంటారో, దేశం కాని దేశానికి వెళ్ళి, ప్రాంతం కాని ప్రాంతానికి వెళ్ళి. అమ్మా ఎక్కడుంటారమ్మా మీరు వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు అన్నావు?
తెలంగాణ వెళ్తాం.
తెలంగాణ, గుంటూరు వెళ్ళిపోతారు. ఉండి ఉండేందుకు
గుడా గుడారాలు అడవిలో తార్పలు కట్టి.
గుడారాలు వేసుకుంటారు, అంటే తారబల్లలు కట్టుకొని, అంతే కదా. అంతే తప్ప మీకు ప్రాపర్గా అక్కడ ఇల్లులు ఏమి ఉండవు.
లేదు లేదు.
కానీ ఇల్లున్నా కూడా అద్దెలు కట్టుకోలేరు మీరు, అంతే కదా.
ఆహా.
మీరు అక్కడ సంపాదించింది ఖర్చులకు కూడా సరిపోతూ ఉండవు, సరిపోకపోవచ్చు.
కట్టుకోలేదు.
ఇక్కడ ఉపాధి పని, ప్రభుత్వం కల్పించే ఉపాధి పని ఇక్కడ రోజుకి నూట యాభై రెండు వందలు ఇస్తారట వీళ్ళకి. రోజుకి నూట యాభై రెండు వందలు వీళ్ళకి ఏం సరిపోతాయి? సో అది పరిస్థితి. సో ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళు ఇంకా సమాజంలో చాలామంది ఉన్నారు. వాళ్ళని ఆదుకోవాల్సింది పోయి క్రైస్తవ సమాజంలో సేవ పేరుతో దుర్మార్గంగా వ్యవహరిస్తున్న వాళ్ళని ఎప్పటికైనా ఈ మోసపోతున్న క్రైస్తవులు గుర్తించాలి. మోసపోతున్న క్రైస్తవులు గుర్తించి సేవ పేరుతో అందలాలెక్కి నైక్ షూస్ వేసుకుని, ఎదిదాస్ షూస్ వేసుకుని, ఐపీఎల్కి గ్రౌండ్లు బుక్ చేసుకుని పనికి మాలిన షోలు, పనికి మాలిన ప్రోగ్రాములకు డబ్బులు ఖర్చు చేస్తున్న దౌర్భాగ్యులను పోషించడం మానేసి, వాళ్ళకి ఇవ్వడం మానేసి, ఇలాంటి అనామకుల్ని, ఇలాంటి అభాగ్యుల్ని ఆదుకోవడం అనేది దైవ కార్యం, దైవ చిత్తం అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని నేను ఈ వీడియో ద్వారా అందరికీ పిలుపునిస్తున్నాను. తప్పకుండా నాన్న, నా వంతు సాయం చేస్తాను మీ అందరికీ. మీరు బాగా చదువుకోండి నాన్న. ఇక్కడ ఇక్కడ ఎవరైతే అంటే నేను ఒక సలహా చెప్తాను, పిల్లలు తీసుకెళ్ళిపోతున్నారు కదా చదువుకో అంటే పని చదువు మానిపించేసి మీతో పాటు పనికి తీసుకెళ్ళిపోతున్నారు కదా. సో అప్పుడు ఈ పిల్లల భవిష్యత్తు పాడైపోద్ది కదా, అవుద్దా అవుదా ఆలోచించు. సో వీళ్ళు బాగా చదువుకుంటే రేపు పొద్దున్న మీలాగా వలస కూలీలుగా మారక్కర్లేదు అమ్మా. వీళ్ళు బాగా ఎప్పుడైతే చదువుకున్నారో వలస కూలీలు ఎవరు వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు సంపాదించుకోగలుగుతారు. ఆ చదువు వాళ్ళకి శక్తినిస్తుంది, బలాన్ని ఇస్తుంది. మరి ఇప్పుడు ఏవో పథకాలు వస్తున్నాయి కదమ్మా, అమ్మఒడి అది ఇది గవర్నమెంట్ అది ఇస్తుంది కదా పథకాలు, అవేం పిల్లలకు ఉపయోగపడట్లేదా మరి?
ఉపయోగపడినా ఇంట్లో ఎవరు లేరు కానీ తీసుకుపోతున్నా అన్న. వీళ్ళంతా చదువుకునే పిల్లలు.
అంటే చదువుకోలేని చదువుకోలేని పిల్లలకి ఇవ్వట్లేదు కదా అవి.
వాళ్ళకి
అంటే ఇప్పుడు నీకు వస్తుందా తల్లి?
ఆ పాప
నీకు రాదు, ఎవరు లేరు కాబట్టి నువ్వు వెళ్ళిపోతావు.
ఇంట్లో ఎవరు లేరని.
సో ప్రభుత్వాలు కూడా మరి వీళ్ళ గురించి ఆలోచన చేయాలి. ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్దాం ఈ వీడియో. మీ దొడ్డి బెల్లగల్ ఎమ్మెల్యే ఎవరు?
బాలా.
బాలనాగిరెడ్డి గారు. సో ఆయనకు కూడా తెలియజేద్దాం ఇక్కడ పరిస్థితులు ఏంటి, పరి ఈ పరిస్థితులకు వాళ్ళ ఏ విధంగా మరి పరిష్కారాలు చూపించాలి. అంటే పిల్లల చదువులు పాడైపోతున్నాయి కాబట్టి నా సలహా ఏంటంటే, ఎవరినైనా ఇక్కడ పెద్దల్ని ఒక ఫ్యామిలీని మీరు అందరూ కలిపి ఒక ఫ్యామిలీని పెట్టుకోగలిగితే పిల్లలందరూ కలిపి ఆ ఫ్యామిలీలో ఉండడం, లేకపోతే చర్చిలో ఉండడం, church ద్వారా ఎవరైనా పెద్దలు వాళ్ళకి ఫుడ్ ప్రొవైడ్ చేస్తే వాళ్ళని ఆల్లా పాలా చూసుకోవడానికి ఒక ఇద్దరు ఉంటే, మీరు వలస కూలీలుగా వెళ్ళిపోయినప్పుడు పిల్లలు చదువు పాడైపోకుండా ఇలాంటి అమ్మాయిలు ఇక్కడే ఉండి చదువుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు తల్లి ఆ పాపకి అవ్వతాత లేరు, సో చూసుకునేటోళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరైనా సంఘ పెద్దలు ఇక్కడే ఉండేవాళ్ళు ఈ church ద్వారా మీరు కొంత వాళ్ళకి ఏదైనా అవకాశం ఇవ్వగలిగితే వాళ్ళు హ్యాపీగా చదువుకుంటారు. కాబట్టి అమ్మ ఇలాంటి చిన్నపిల్లల చదువును పాడు చేయడం కరెక్ట్ కాదు. రేపు పొద్దున వీళ్ళు భవిష్యత్తులో గొప్పగా ఎదగాలంటే ఖచ్చితంగా వాళ్ళు చదువుకోవాలి. ఏమ్మా ఏనన్నా మీరు బాగా చదువుకోండి, మా వల్ల అయిన సపోర్ట్ నేను చేసి పెడతాను. సో ఈ వీడియో అనేక మంది దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేసేలాగా ఖచ్చితంగా నేను ఏర్పాటు చేస్తాను. నా వల్ల అయిన సాయం నేను కూడా చేస్తాను. సరేనా? సరే, God bless you all. వచ్చే క్రిస్మస్కి మీ అందరి జీవితాల్లో, వచ్చే నూతన సంవత్సరానికి మీ అందరి జీవితాల్లో గొప్ప వెలుగులు నింపబడాలని. ఇంకా మీరు అంటే కర్నూలులో చాలా ప్రాంతాలు నేను సందర్శిస్తున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, కర్నూలు, కడప, రాయలసీమలో చాలా ప్రాంతాలు ఇంకా వెనకబడిపోయి ఉన్నాయి. రోడ్లు బాగలేదు, అసలు పరిస్థితులు బాగలేదు, కొంతమందికి సరైన వసతులు లేవు, మౌలిక సదుపాయాలు లేవు. కాబట్టి ఈ ప్రాంతాలు అభివృద్ధి చెందాలి. చాలామంది ఇక్కడ నుంచి సీఎంలు అయ్యారు, పిఎంలు అయ్యారు, చాలామంది ఇక్కడ నుంచి వెళ్ళోళ్ళు ఉన్నారు. కానీ కానీ ఈ ప్రాంతాలకి ఇంకా సరైన వసతులు కానీ సరైన అవకాశాలు కానీ కల్పించట్లా. కాబట్టి వచ్చే రాబోయే సంవత్సరాల్లో ముఖ్యంగా మీ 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 ప్రాంతాల వాళ్ళు అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను. సో క్రైస్తవ సమాజం కూడా స్పందించి పనికిమాలిన ఖర్చులు చేయకుండా ఇలాంటి వాళ్ళని ఆదుకుంటే బాగుంటుందని నేను పిలుపునిస్తున్నాను. Right, God bless you all, love you all, thank you.
శ్వేత చెప్పు.
మావా, ఎప్పుడొస్తున్నావు? అత్తమ్మకి ఒంట్లో బాలేదు. నా దగ్గరున్న డబ్బులు మొత్తం అన్నీ ఖర్చయిపోయాయి. ఇంట్లో సరుకులన్నీ కూడా అయిపోయాయి.
సరే సరే, నువ్వు కంగారు పడకు, నువ్వు ధైర్యంగా ఉండు, నేను వచ్చేస్తున్నానే.
సడన్గా పని మానేసి వెళ్తానంటే ఎలారా? రేయ్ నువ్వు లైన్లో ఉండరా. పోతే పా, ఇవ్వడానికి నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. పా.
అయ్యా, ఇంటికాడ పరిస్థితి ఏం బాగాలేదయ్యా, లేకపోతే ఒప్పుకున్న పని చేసే వెళ్ళేవాడినయ్యా. ఇంటికెళ్ళి మళ్ళీ వెంటనే వచ్చేస్తానయ్యా. ఆ కూల్ డబ్బులు ఇప్పించండి అయ్యా, ప్లీజ్ అయ్యా, ప్లీజ్ అయ్యా.
ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదురా. పని మధ్యలో మానేస్తే డబ్బులు ఇస్తారా? డబ్బులు లేవు గిబ్బులు లేవు పా.
నాకు రావాల్సిన డబ్బులే కదండి అడుగుతా, సొంత డబ్బులు ఏమైనా అడుగుతున్నానా?
ఏంట్రా నోటుకొచ్చినట్టు అవుతున్నావు? బయటికి గంట ఏంట్రా విన్నే?
అయ్యా
మట్టిలోన పుట్టి మట్టిలోన పెరిగి మట్టి మనుషులంటూ నెట్టివేయబడ్డ జీవులమే మేము, వలస పక్షులమైనాము. ఉన్న ఊరు వదిలి కన్నవారి నొదిలి కడుపున మంటలు చల్లార్చుదామని ఈడకొచ్చినాము, మీ నీడకొచ్చినాము. చలువ గదులలోన మారాజులారా మీ ఇళ్ళు కట్టింది మేమే, నేడు ఎండలకు మరిగేది మేమే. మీరు జలకాలాడు నీటి మడుగులకు సొగసులు అద్దింది మేమే, నేడు దాహంతో చచ్చేది మేమే. కూలీలం మేము విలువలేనోళ్ళమయ్యాము, కూలీలం మేము మీలాంటి మనుషులమే మేము. చెమట చుక్క మాది, నలిగే రెక్క మాది, పచ్చ నోట్ల కంటే పది రెట్లు గొప్పది పెట్టుబడి మాది, కానీ లాభమంత మీది. అభివృద్ధి పదమందు పరుగెత్తు దేశానికి వెన్నెముక మాది, నెత్తుటి చుక్క మాది, అధికారం మీది కానీ సహకారం మాది. పొలములోన మేము పండించిన పంట మీ ఇంట తింటున్న వంట, కానీ కరువు మాకే చుట్టమంట. మేము లేక మీకు పూట గడవదంట, పస్తులే మా ఆస్తులంట, ఇది ఎక్కడి న్యాయమంట.
కూలోళ్ళం మేము, అంటరానోళ్ళమయ్యాము. కూలోళ్ళం మేము, మీకు బానిసలం కాము. వలస జీవులమే మేము, కాలిబాట పట్టాము మేము, ఆదరించు దిక్కు లేక దారిలోన సచ్చి పడుతున్నాము. వలస జీవులమే కాలిబాట పట్టాము మేము, ఆదరించు దిక్కు లేక దారిలోన సచ్చి పడుతున్నాము.
అమ్మా, అయ్య ఎప్పుడొస్తాడమ్మా? తమ్ముడికి పాలు, అవ్వకి మందులు తెస్తాడా? ఇయాల బొవ్వు వండుతావా అమ్మా?
వలస జీవులమే మేము, కాలిబాట పట్టాము మేము, ఆదరించు దిక్కు లేక దారిలోన సచ్చి పడుతున్నాము. వలస జీవులమే మేము, కాలిబాట పట్టాము మేము, ఆదరించు దిక్కు లేక దారిలోన సచ్చి పడుతున్నాము.
వస్తాడమ్మ తల్లి మీ అయ్య వస్తాడు, తిండి గింజలు నీకు తీసుకొస్తాడమ్మ, మందులు తెస్తాడు, అవ్వను బతికించుకుంటాడు. యాడ ఉంటున్నాడో ఏమి తింటున్నాడో మనమెట్ట ఉన్నామని బెంగ పడుతుంటాడు. వేగిరమే వస్తాడు, తమ్మునికి పాలు తాపిస్తాడు. పొయ్యిలోన కొయ్య సగమే కాలినట్టు మన బతుకులున్నాయే తల్లి, విలువలేని ప్రాణాలాయే తల్లి. కడుపు మంట మీద కంటి నీటితోన వంట చేసుకుని తల్లి, ఈ పూట గడుపుదామే తల్లి. మీ అయ్య వస్తాడు, పైవాడు సల్లంగా చూస్తాడు, నీ మొర్ర వింటాడు, మనకు న్యాయం చేస్తాడు.
దేశమంటే దేశమంటే మట్టి కాదన్నారు కవులు, దేశమంటే మేమే అంటారు పెద్దోళ్ళు. దేశమంటే ఎవరు, మనిషికి విలువ ఎందుకివ్వరు? దేశమంటే ఎవరు, మనిషికి విలువ ఎందుకివ్వరు? దేశమంటే మట్టి కాదన్నారు కవులు, దేశమంటే మేమే అంటారు పెద్దోళ్ళు. దేశమంటే ఎవరు, మనిషికి విలువ ఎందుకివ్వరు? తల నుండి మొల వరకు దేవుడికి పుట్టిన గొప్ప జాతి మాది అంటున్న పెద్దోళ్ళు, పేదోడు లేకుండా ఒక్క క్షణము బ్రతకలేరు. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. మట్టికున్న విలువ మనిషికే లేదు, ఈ మనిషికే లేదు. తల నుండి మొల వరకు దేవుడికి పుట్టిన జాతని అంటున్న పెద్దోళ్ళు, పేదోడు లేకుండా బ్రతుకలేరు, ఈ శూద్రుడు లేకుండా బ్రతకలేరు.
మనమంతా సంఘజీవులం. ఒకరి మీద మరొకరు ఆధారపడి బ్రతుకుతున్నాం. ఒక మనిషి సహాయం లేకుండా మరో మనిషి బతకటం లేదా గొప్పగా ఎదగటం అసాధ్యం. భూమి సహాయం లేకుండా మొక్క మహావృక్షం కాలేదు. నీరు సహాయం లేకుండా భూమి చిగురించి ఫలించలేదు. మనిషిని మనిషిగా చూడమన్నదే మహాత్ములందరి కల. నిన్నువలే నీ పొరుగువాణ్ణి ప్రేమించమన్నదే ఆ పరమాత్ముని ప్రేమలీల. కుల, మత, జాతి, ప్రాంత భేదాలు లేకుండా మనుషుల్ని ప్రేమిద్దాం, మనుషులుగా జీవిద్దాం.